ప్రయత్నిస్తున్నప్పుడు సక్సెస్ అయితే ప్రపంచానికి నువ్వేటో తెలుస్తావు, దాన్ని ఫెయిల్ అయితే ప్రపంచం ఏంటో నీకు తెలుస్తుంది.
హ్మ్.
రెండు ప్రాఫిటే.
నిజంగా లవ్ చేసినోడు ఎప్పుడు అలాంటి సొల్లు చెప్పడు. ఆ అమ్మాయితో వెళ్ళి ఆ అమ్మాయికి పులిహోర కలిపేసి సినిమాలు తిరిగేసి షికార్లు తిరిగేస్తే నువ్వు బొక్క అయిపోతావు.
అదే నాకు తెలిసి మేబీ ఇది కరోనా వైరస్ కంటే చాలా పెద్ద వైరస్ కింద వ్యాపించేస్తుంది మొత్తం అంతా.
నచ్చిన పని ఎన్ని సంవత్సరాలను మనం చేయలేం. ఆఖరికి రూపాయి రాని నీకు నచ్చిందా ఆ పని నువ్వు చేయి. హ్మ్.
కాంప్రమైజ్ ప్రతి దానికి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇంకా ఉంటుంది పాపం ఈ ప్రెజర్. నాలాగా కమిటెడ్ మైండ్ సెట్ ఉన్నవాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మాటలు వినకూడదు, అసలు వినడు, వినకూడదు కూడా.
హ్మ్.
ఫ్రెండ్స్ కూడా కొంచెం ప్యూరిటీ పోతుంది. అసలు ఫ్రెండ్షిప్ అంటే బాగుండేది ఇంత మన చిన్నతనంలో, అసలు ప్యూరిటీ లవ్ అంత కాదు కానీ ఫ్రెండ్షిప్ కూడా కొంతవరకు పొల్యూట్ లవ్ ట్రెండ్లో ఉంది, రైట్.
ఇప్పుడు అయితే ప్రజెంట్ లవ్వే ఎక్కువ.
అదేంటంటే పాపం ఫ్రెండ్షిప్ కోసం ఎవరు చచ్చిపోవట్లేదు, లవ్ కోసం చచ్చిపోతున్నారు.
ఇప్పుడు
చాలా సిన్సియర్గా పిచ్చిగా చేస్తున్నారు. సడన్గా ఇలాగ అప్సెట్ అయ్యేసరికి తను ఒక బ్యాలెన్స్ తప్పిపోతున్నాడు.
హ్మ్. హ్మ్.
తప్పిపోయి ఇంకా ఏం ఆలోచించట్లేదు తన పేరెంట్స్ గురించి కానీ సంథింగ్.
అడవిలో కాచే వెన్నెల అనుభవించేదెవ్వరులే.
ఇలా ఏమో మన తునిలోనే చాలామంది చనిపోయారు ఇలా లవ్ ఫెయిల్యూర్ అయిపోయి పురుగుల మందు ఐస్.
హ్మ్.
మీకు తెలియదు ఉంది. అలా కాదబ్బా, మనం ఏదన్నా బతికే సాధించాలి కదా. ఏదన్నా సరే సక్సెస్ అవుతే then life time నీ గురించి మాట్లాడుకుంటారు. ఇప్పుడు నువ్వు ఎలా అయితే ఇంటర్వ్యూలో తన ప్రస్తావన ఎలా అయితే ఎత్తావో, టాపిక్ ఎత్తావో, భవిష్యత్తులో తను సక్సెస్ అయినప్పుడు కూడా తను ఇలా చెప్పుకోగలగాలి, నేను కూడా రైట్, నేను ఇలా సక్సెస్ అవుతాను, అయిన తర్వాత నా లైఫ్ స్టైల్ చెప్తాను.
హ్మ్.
ఆ వీడియో అమ్మాయి చూస్తుంది, చూస్తుందో చూడదో తర్వాత సంగతి, జస్ట్ చూస్తే గనక రియలైజ్ అవ్వాలి అని చెప్పేసి ఒక పాయింట్ ఆఫ్ వ్యూతో ఒక ఏం పెట్టుకొని నిరంతరం కష్టపడాలి.
హ్మ్.
ఇక్కడ ఏమీ లేదు, సక్సెస్కి ఏం ఫార్ములా లేదు, hard work, committed mind set, hard work.
హ్మ్.
అదొక్కటి నీకు కూడా ఎప్పుడు చెప్పేది అదే. నువ్వు యూట్యూబ్ మొదలెడతానన్నప్పుడు కష్టపడు కష్టపడు.
నేనిప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసింది కూడా నీ వల్లే కదా! నేనంటే అప్పుడు ఒకప్పుడు జలసాగా తిరగడం ఇవన్నీ చేసేవాడిని నేను. నీకు తెలియనిదేముంది, ఇప్పుడు నేను మారాను, ఈ పొజిషన్కి వచ్చానంటే నేను ఇప్పటికీ చెప్పుకుంటాను. అంటే మా బ్యాచ్ అంటే నీకు తెలియదు, నేను అక్కడ చెప్తానో లేదో, కానీ ఈ వీడియో చూస్తారు వాళ్ళు కూడా.
అవునవును, రైట్.
నేను వాళ్ళకి ఎప్పుడు చెప్తాను, నేను ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నానంటే మా ఫ్రెండ్ సాయిగడని.
నీకే నా ఎదుగుదల కోరుకునే వ్యక్తులకు కూడా నేను చెప్పేది అదే.
ఉమ్,
నువ్వు యూట్యూబ్ పెడుతున్నప్పుడు అయితేనే, మన ఫ్రెండ్స్ ఏదైనా సరే ఒక బిజినెస్ స్టార్టప్ పెడదామన్నా ఏం చేస్తానన్నా, జస్ట్ సక్సెస్కి మంత్రం ఏంటంటే కమిటెడ్ మైండ్ సెట్.
ఉమ్,
ఎస్ చేసి చూపెడతా, హార్డ్ వర్క్, ఇంకేం లేదు. నాలెడ్జ్ సంథింగ్ సంథింగ్ హార్డ్ వర్క్లోనే అన్నీ వస్తాయి. ఎందుకంటే హార్డ్ వర్క్ చేస్తూ ఉంటే తప్పులు తెలుస్తూ ఉంటాయి, తప్పులు రెక్టిఫై చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా నాలెడ్జ్ ఇంప్రూవ్ అవుతుంది.
ఉమ్,
Hard work and committed mind set, ఈ రెండు కూడా చాలా ముఖ్యం అన్నమాట. ఎందుకంటే ఓల్డ్ రికార్డ్ అంటే ఓల్డ్ రికార్డా అని చెప్పేసి ఒక అనుకోలే, ఎస్ చేసి చూపెడతా, కమిటెడ్, ఇంక ఫిక్స్, ఇంకంతే.
ఉమ్,
ఒకసారి ఫెయిల్ అయింది, రెండోసారి వచ్చింది, కానీ రెండోసారి ఫెయిల్ అయినా కూడా నేను మూడోసారి అటెంప్ట్ చేస్తా, కమిటెడ్ మైండ్ సెట్ కాబట్టి. ఒకటి అర్థం చేసుకుంటే అంత సెట్ అయిపోతుంది.
ఉమ్.
Love and attraction
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు నువ్వు లవ్లో పడ్డావు, నీకు బ్రేకప్ అయింది, కానీ నువ్వు వాళ్ళకిలా చేయలేదు.
అయింది
ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ ఏంటి, ఇప్పుడు బ్రేకప్ అవుతే సింపతి అని నేను అన్నావు డిక్రీజ్ అయిపోయి,
అంటే కొంతవరకు సినిమాల ప్రభావం కూడా పడింది. Then
అంటే నిన్ను చూసి అంటే బ్రేకప్ అయిపోయి మనం ఏం సాధించకుండా ఉండలేము, సాధించగలం. అంటే ఈ వీడియోలో ఉన్నవాడు సాధించాడు, నేను సాధించలేనా అన్నది వాళ్ళకు కూడా కలగాలి. ఈ వీడియో కేవలం దానికే.
అంటే
అంటే ఇప్పుడు మనోడు సాధించాడు, చాలామంది డిక్రీజ్ అయిపోవడమే తప్ప ఎవడో పైకి రావట్లేదు. పైకి రావాలి. ఇప్పుడు అమ్మాయి వదిలేస్తే ఏం పోయింది, ఇప్పుడు నువ్వు పైకి వచ్చాక నిన్నే 10 మంది అమ్మాయిలు వెనకాల పడతారు.
ఏడ్చే వాళ్ళుంటే ఇంకా ఏడ్పించి కసి తీరా నవ్వేస్తుంది.
Then అలాగే లైక్ అలాగనే కాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ లవ్కి అట్రాక్షన్కి తేడా తెలుసుకోవాలి బ్రదర్.
ఉమ్,
అంటే లవ్ ఏంటి, అట్రాక్షన్ ఏంటి? లవ్ ఎంతకాలం ఉంటుంది? ఇప్పుడు ఒక తల్లికి పిల్లోడి పట్ల ఉండేది లవ్, అది ఎన్నాళ్ళన్నా ఉంటుంది, పిల్లోడు ఎన్ని చేసినా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అలా అని చెప్పేసి ఇప్పుడు ఉన్న generation just 18 years, 17 years, 16 years పిల్లలు కూడా ఈ లవ్ అనే ట్రాక్ని మెయింటైన్ చేస్తున్నారంటే మినిమం మెచ్యూరిటీ లేని వాళ్ళకి అసలు ఏంటి, అసలు దాని అర్థం తెలియని వాళ్ళకి కూడా ఈ రోజుల్లో లవ్ అనేది అని నాకు తెలిసి మేబీ ఇది కరోనా వైరస్ కంటే చాలా పెద్ద వైరస్ కింద
ఉమ్,
వ్యాపించేస్తుంది మొత్తం అంతా.
ఉమ్,
ఎందుకంటే ఇది ఒక మైండ్ సెట్ని మొత్తం పొల్యూట్ చేసేస్తుంది, ఒక లక్ష్యం వైపు వెళ్ళనివ్వట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే లైక్ లవ్ అంటే చెడ్డదంటే లవ్ చెడ్డది కాదు, బ్రేకప్ అయినా కూడా చాలామంది అయితే లవ్ అనేది లేదు అంటే లవ్ ఉంది, మరి లవ్ లేకపోతే తల్లికి పిల్ల పట్ల లవ్ అనేది ఉంటుంది, తండ్రికి పిల్ల పట్ల లవ్ అని ఉంటుంది, ప్రేమ అనేది ఉంది, బట్ మనం చూపెట్టే పర్సన్ రాంగ్.
ఇప్పుడు అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ కూడా ఇప్పుడు మితిమీరిపోతున్నాయి.
మనలాంటి జెన్యూన్ పర్సన్ వస్తే అమ్మో!
అంటే ఇప్పుడు లవ్ చేస్తున్నారు కాదని అంటలేదు, ఆ అబ్బాయిని లవ్ చేస్తున్నారు, ఆ అబ్బాయి కొన్ని రిజిస్ట్రేషన్ పెట్టాడు అనుకో, అంటే ఎలా అంటే నువ్వు వేరే వాళ్ళతో మాట్లాడకూడదు, పలానా దగ్గరికి వెళ్ళకూడదు, పలానా పని చేయకూడదు అని చెప్పాడు అనుకో, అయ్యి ఈ అమ్మాయికి నచ్చుతలేదు.
<laughs>
ఒకప్పుడు ఇష్టపడ్డ అమ్మాయి తర్వాత హేట్ చేస్తుంది.
ఇప్పుడు
ఆ అమ్మాయి ఏమనుకుంటుందంటే నా మైండ్ సెట్ ఆడి చేతిలోకి వెళ్ళిపోతుంది అన్నట్టు ఫీల్ అవుతుంది. కాకపోతే ఇక్కడ నిజం ఏంటంటే అబ్బాయి అన్నీ ఫేస్ చేశాడు.
ఫేస్
ఎందుకంటే సొసైటీ ఇప్పుడు ఎలాగుంది, చాలా దారుణంగా ఉంది. అబ్బాయి ఎందుకు చెప్తాడు అంటే వేరే అమ్మాయి
తను ఒక ఫాదర్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని చెప్తాడు.
ఇప్పుడు మన పేరెంట్స్ కూడా అదే కదా చెప్తారు, పలానా వాడితో మాట్లాడుకో, పలానా దగ్గరికి వెళ్ళకు.
నీకు అర్థమైందా? హ్మ్. ఇప్పుడు నీకే గాని భవిష్యత్తులో ఆడపిల్ల గాని, నాకు గాని ఆడపిల్ల పుడితే మన పిల్లలకి కూడా అదే కదా చెప్తాం.
ఒకవేళ నిజంగా ఆ అబ్బాయికి నిజంగా ఆ అమ్మాయి మీద లవ్ లేకపోతే ఎందుకు చెప్తాడు? పోనీ ఒకవేళ టైంపాస్గా చేస్తున్నాడు అనుకో, టైంపాస్గానే ఉంటాడు ఆ అమ్మాయితోటి, అంతేగాని సీరియస్ అవ్వడు కదా.
అవును. అవును.
అమ్మాయిలు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు అర్థం చేసుకోండి అబ్బాయిని. అంటే మీకు రిజిస్ట్రేషన్ పెడుతున్నాడు అంటే చాలా ఫోర్స్ చేస్తున్నాడు, ఇది చేయకు అది చేయకని చేస్తాడు. ఎందుకంటే ఆడికి నీ మీద ఇష్టం ఉంది కాబట్టి. ఇష్టం లేకపోతే ఏం చేయడు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది థింక్ చేసుకోండి మీరు.
ఫ్యూచర్‌లో ఇలా ఉంటుంది మనది, ఇలా చేసుకుందాం మనం. ఇలాగా ఒక ప్లానింగ్ చెప్పేవాడంటే చాలా చిరాగ్గా ఉంటుంది.
నిజంగా లవ్ చేసినవాడు ఎప్పుడు అలాంటి సొల్లు చెప్పడు. నువ్వు నాతో ఉన్నావు, నేను నీతో ఉన్నావు, ఇది మన లైఫ్, మన ఫ్యూచర్, మన గోల్ ఇది అని చెప్పుకుంటారు తప్ప ఇంక 24 గంటలు పులిహోర కలిపి ఇంకెందుకు, ఇంక పులిహోర కలుపుకుంటారు ఏంటి? ప్రతి ఒక్కరు పులిహోర కలుపుతున్నాడమ్మా.
లేదు బ్రదర్. అమ్మాయిల వైపు అని చెప్పడం కాదు గానీ, అబ్బాయిలు కూడా ఉన్నారు.
అంటే అమ్మాయిలనే బ్యాడ్ అని కాదు, ఇప్పుడు అబ్బాయిలు కూడా అలాగ ఉన్నారు.
జనరేషన్ మొత్తం జనరేషన్ అంతా అలా ఉంది.
ఇప్పుడు అబ్బాయిలు కూడా ఎందుకంటే ఇప్పుడు అమ్మాయిలు కూడా ఇలా ఉంటున్నారు, మేము ఉంటే తప్పేముంది అంటే ఇప్పుడు అమ్మాయి మోసం చేస్తుంది, నేను మోసం చేస్తే తప్పేటి, నువ్వు మోసం చేస్తే నువ్వే పోతావు.
2020 జనరేషన్ అంతా అలాగే ఉంది.
ఒక అమ్మాయి మనల్ని నమ్మొచ్చిందా ఆ అమ్మాయిని వదలకండి. అంటే ఇప్పుడు ఏంటంటే ఆ అమ్మాయి మోసం చేసింది కదా, నేను వేరే అమ్మాయిని మోసం చేస్తాను అని అది దృష్టిలో పెట్టుకోకండి. ఇప్పుడు అమ్మాయి మంచిది అనుకో, అబ్బాయి చెడగొడుతున్నాడు, అబ్బాయి మంచోడు అనుకో, అమ్మాయి చెడగొడుతున్నాడు.
ఉన్నారు. చెడకూడదు.
ఆబ్వియస్లీ నేను ఇద్దరిని తప్పు అని చెప్తలేదు, కాకపోతే ఇప్పుడు జనరేషన్ అలా ఉంది, మీరు అలా అవ్వకండి అని చెప్తున్నాను.
జనరేషన్.
మీ గోల్ని మీరు రీచ్ అవ్వండి. లవ్ చేస్తున్నావా చెయ్యి, అమ్మాయి ఉండగానే నీ గోల్ చూడు. అమ్మాయితో వెళ్ళి ఆ అమ్మాయికి పులిహోర కలిపేసి సినిమాలు తిరిగేసి శిఖరాలు తిరిగేస్తే నువ్వు బొక్క అయిపోతావు.
అరే ఆడోళ్ళ ప్రేమ
నీకు ఎందుకు చెప్తున్నానంటే ఒక అమ్మాయి అబ్బాయి ఎప్పుడూ విడిపోండి, మీరు లవ్వులు చేసుకోవద్దని చెప్తలేదు మేము. ఏంటంటే చాయిస్, మీ చాయిస్, పలానా వాడు కరెక్టా కాదా.
అది కూడా ఒక సర్టెన్ ఏజ్ కూడా రావాలి కదా బ్రదర్. ఒక 16 ఏళ్ళకి, 15 ఏళ్ళకి ఏంటి?
నిజం చెప్తున్నాను, ఈరోజు నా ఫ్రెండ్ నేను ఈయన్ని చాలా చూశాను. పలానా ప్రాజెక్టు చేసిన తర్వాత సన్మానాలు చాలా అంటే చాలా వచ్చాయి, న్యూస్లో పడడం చాలా. ఆ ప్రెస్ మీట్లలో కూడా చాలామంది ఏంటంటే, నేను ఎలా చెప్పకూడదు కానీ చెప్తున్నాను, ఫీల్ అయినా పర్లేదు, అంటే నీకు ఆర్థిక సాయం చేస్తాను, ఇది చేస్తాను, అది చేస్తాను, చాలామంది చాలా విధాలుగా చెప్పారు. కానీ పక్కన ఉన్నప్పుడు నేను చూశాను ఏడుతోటి, అంటే పక్కన ఒక్కడు మనకు ఒక్క రూపాయి సాయం చేయడు, మన కష్టం మందే. అంటే సాయిని ఓ విధంగా ఇంత స్థాయిలో ఉన్నవాడిని ఇంత స్థాయికి ఆలే బాగా పొంగించేశారు. ఒకసారి డిక్రీజ్ చేసేవారు. సాయం అవుతే సాయం చేయండి, లేకపోతే లేదు, అంతేగాని చేస్తాను అలా చాలాసార్లు అప్ అండ్ డౌన్ చాలా అంటే చాలా ఫేస్ చేసుకొని చాలా ఇప్పటికీ గిన్నెస్ సంపాదించాడు. ఆ గిన్నెస్ సంపాదించడం కూడా చాలా అంటే చాలా కష్టం పడ్డాడు. ఒక్కడొక్క రూపాయి సాయం చేయలేదు. ఒక్కరిద్దరు అన్ని వాళ్ళు మనకి సపోర్ట్ చేశారు.
అంటే అన్నీ చేస్తున్నా, ఎందుకంత డిప్రెషన్ అవుతున్నావు సాయి, మేము ఇస్తామని చెప్పేసి బాలాజీ గారు కానీ
కొంచెం సపోర్టు, మోటివేషన్ అన్ని వాళ్ళకి కూడా తెలుసు బయట సొసైటీ ఎలా ఉందో. వాళ్ళు వీళ్ళు కలిసిపోకుండా కొంచెం సపోర్ట్ ఇచ్చి మోటివేషన్ చేసి ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాడంటే కొంతమంది వల్ల, కానీ మిగిలిన వాళ్ళందరూ చాలా అంటే చాలా డిక్నెస్ చేశారు.
కొంచెం
సాయి ఏంటంటే తన చిన్నప్పటి నుంచి ఉండేది పట్టుదల, అలాగా ఆ పట్టుదలను ఇప్పుడు కూడా చాలామంది అయితే చాలా మాటలని అంటే ముందు ఒకలాగా వెనకాల ఒకలాగా చాలామంది మాట్లాడారు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ థింక్ చేసుకోండి, అంటే మన ముందు మనల్ని పొగిడేసి నిన్ను చెట్టుకెక్కిచ్చేస్తారు, కానీ వాళ్ళ మాటలు ఎప్పుడు నమ్మకను. అంటే నిన్ను ఇప్పుడు చెట్టుకెక్కిన తర్వాత నీకు వెనకాల గొయ్యి తీస్తారు, నీకు ఎప్పుడు
మనం ఫెయిల్ అయిన తర్వాత ముందు కామెంట్ చేసేది కూడా తనే.
ఫెయిల్ అయిపోయినప్పుడు కామెంట్ చేసి సక్సెస్ అయినప్పుడు మాత్రం ఊరు పొగిడేస్తారు.
పొగుడుతారు పెట్టచ్చు.
వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోకండి. ఇంకా నిన్ను తిట్టినా నువ్వు పట్టించుకో, ఎందుకంటే నీకు నెగిటివ్గా మాట్లాడినోడు నువ్వు ఇంకా పట్టించుకోవాలి.
Then
ఎందుకంటే ఆడు ఎంత మాట్లాడతాడంటే ఒక్కొక్కడు ఒక్కో విధంగా మాట్లాడతాడు.
అంటే నవీన్ ఇంకోటి, కమిటెడ్ మైండ్ సెట్ ఉన్నవాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మాటలు వినకూడదు, అసలు వినడు, వినకూడదు కూడా. మనల్ని పొగిడినా కొమ్ములు వచ్చేస్తాయి మనల్ని పొగిడితే, అది వినకూడదు. ఎట్ ఏ టైం మనల్ని తిట్టినప్పుడు కూడా కుంగిపోతూ ఉంటాం అన్నమాట, డిప్రెషన్ అయిపోతాం, అది పట్టించుకోకూడదు. Then మనం కమిటెడ్ అయిపోయాం, రైట్, నేను చావో బతుకో ఈ పని చేసిన తర్వాత పోతాను, అప్పటి వరకు యమధర్మరాజు కూడా నన్ను తీసుకెళ్ళలేడు అని ఒక కమిటెడ్ ఉండిపోవాలి. ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటే ఉండిపోవాలి, దానికి హార్డ్ వర్క్ తోడవ్వాలి, then success అవుతారు.
మనసులో కమిట్మెంట్ అనేది పక్కాగా ఉండాలి.
అవుతారు అంటే నా 100% అని చెప్పలేను. కానీ బట్ ఇందాక చెప్పినట్టుగా ఫెయిల్యూర్ అయితే సొసైటీ ఏంటో తెలుస్తుంది, సక్సెస్ అయితే తినేటో సొసైటీకి తెలుస్తుంది.
వర్క్ చేస్తున్నా కదా, సక్సెస్ అనేది మనకు వస్తుంది.
Then రెండు కూడా అనుభవాలే, ఏది తాత్కాలికంగానే ఉంటాయి అన్నీ. పర్మనెంట్ విజయాలు, పర్మనెంట్ ఫెయిల్యూర్స్, పర్మనెంట్ సక్సెస్ ఏది ఉండదు. మనం నిరంతరం మనిషి కింద పుట్టినందుకు నిరంతరం పని చేసుకుంటూ వెళ్ళాలి. ఇది కూడా చాలా కష్టాలు పడ్డాడు. లైక్ యూట్యూబ్
ఇప్పుడు మీ ముందు నేను ఎలా ఉన్నానంటే నా బ్యాచ్లో చెప్పుకున్నాను నేను. కానీ అసలైన విషయం ఏంటంటే నన్ను మోటివేషన్ చేసింది అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ సాయే. నా సక్సెస్కి మెయిన్ కారణం అయితే సాయే.
then
అంటే నేను నన్ను మోటివేషన్ చేశాడు. అంటే నేను
అసలు ఇది ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఉన్న సక్సెస్ సక్సెస్ కాదు, భవిష్యత్తులో నీకు 100K subscribers వస్తారు. Then అప్పుడు మళ్ళీ మన ఇంటర్వ్యూ మంచిగా తీద్దాం. అంటే అప్పుడు నీ అనుభవాలు నా అనుభవాలు కలిసి మాట్లాడుకుందాం. Then మన నవీన్ యూట్యూబ్ ఛానల్ పెడతానన్నప్పుడు కూడా నాకు ఎదుర్కొన్నాయే వచ్చాయి. Then ఏంటంటే ఎందుకు యూట్యూబ్ ఛానల్ రిస్క్, పని చేసుకో, ఇలా డిగ్రీకి ఇలా ఉంది కదా, లేకపోతే ఇలా ఉంది కదా, చదువు మీద ఒక 10,000 రూపాయలు ఉద్యోగం చేసుకో. ఎప్పుడు కూడా సొసైటీ వెళ్ళేవాడిని ప్రతి ఒక్కరిని, నన్ననే కాదు, ఒక నవీన్ అయితేనే ఇంకా చాలామంది ఉన్నారు నా ఫ్రెండ్స్లో, కొంతమంది పాపం నాలాగే పరిగెడుతూ ఇంకా భవిష్యత్తులో ఇంకా నా మీద పెద్ద సక్సెస్ రావాలని కోరుకుంటున్నాను. వాళ్ళందరినీ కూడా ఏమవుతుందంటే ఆపేస్తున్నారు వీళ్ళందరూ. ఒక చిన్న జాబ్ చేసుకో, 10,000 రూపాయలు ఉద్యోగం చేసుకో, then అలాగా ఇలా చేసుకోవాలి, అంతేగాని ఇలా యూట్యూబ్ ఇది ఎందుకు వచ్చినవని అని చెప్పేసి చాలా అన్నారు.
కానీ మనకేముంటుందంటే
నేను ఒకటే చెప్పాను, నువ్వు కమిటెడ్ నవీన్ అంటే నేను ఒకటే చెప్పాను, మళ్ళీ అది కూడా నువ్వు ఈరోజు చేసి ఒక నెల రోజుల తర్వాత ఆపేస్తానంటే కుదరదు. Then నువ్వు స్టార్ట్ చేస్తే కమిటెడ్గా స్టార్ట్ చేయి, then మంచి మంచి కంటెంట్స్ పెట్టు, ప్రజలను ఆకట్టుకో, సబ్స్క్రైబర్స్ని పెంచుకో, then నువ్వు కూడా సక్సెస్ అవుతావు. ఎందుకంటే ఇప్పుడు వరకు వచ్చిన 1 మిలియన్ యూట్యూబర్స్ వాళ్ళకి ఏమైనా కొమ్ములు ఉన్నాయా? Then వాళ్ళు హార్డ్ వర్క్ చేశారు, వాళ్ళు మంచి కంటెంట్ పెట్టారు, మంచి ప్రోడక్ట్ అనేది పెట్టారు, క్వాలిటీ వీడియో పెట్టారు, then వాళ్ళు సక్సెస్ అయ్యారు. నువ్వు కూడా సేమ్ ఫార్ములా. మనకి ఎంతోమంది ఉన్నారు మనకి ఇన్స్పిరేషన్గా. అంటే నాకు ఇన్స్పిరేషన్గా ఒక అబ్దుల్ కలాం గారు అయితేనే, ఒక ఐన్స్టీన్ గారు అయితేనే ఉన్నారు. నీకు యూట్యూబ్ పరంగా నీకు కూడా కొంతమంది ఇన్స్పిరేషన్ ఉంటారు, వాళ్ళు కూడా ఎన్నో కష్టాలు పడి ఉంటారు. Then మనకు వాళ్ళకి వచ్చే కష్టాల ముందు మనకి ఇంకా ఆఫ్టర్ ఆల్
కానీ నేను ఒక్కటే అనుకున్నా, ఏదైనా మనకు నచ్చిన పని చేయాలి.
చెయ్యాలి,
10,000 రాని నాకు నచ్చిన పని చేస్తాను.
చేస్తే చేయలేవు
నువ్వు 15,000కి వెళ్ళు జీతానికి, జాబ్కి వెళ్ళు 20,000, నచ్చిన పని ఎన్ని సంవత్సరాలను మనం చేయలేం. ఆఖరికి రూపాయి రాని నీకు నచ్చిందా ఆ పని నువ్వు చేయి.
ఇంకోటి ఏంటంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ప్యాషన్ గుండాగా వెళ్ళాలి. ఫెయిల్ అవుతాం, సక్సెస్ అవుతామని తర్వాత సంగతి, కానీ సాధిస్తాం.
మనం ఫెయిల్ అవుతేనే సక్సెస్ని ఇంకా గట్టిగా సాధించగలం.
అలా అని చెప్పేసి లేదు కాంప్రమైజ్ కాంప్రమైజ్ ప్రతి దానికి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇంకా ఉంటుంది పాపం ఈ ప్రెజర్. నాలాగా కాంప్రమైజ్ అవ్వాలి, కాంప్రమైజ్ అవ్వాలి. యూట్యూబ్ పెడితే షార్ట్ క్లిక్ అవుతుందో అవ్వదో, ఇలా గిన్నీస్ రికార్డ్ రావడం పేరే తప్ప రూపాయి కలిసి వచ్చేది ఏం లేదు. అలా కాంప్రమైజ్ కాంప్రమైజ్ అలా ఒక సొసైటీ మనల్ని కమ్మించేస్తుంది. Then మీరు ఒక కమిటెడ్గా ఉండి, నేను కూడా నవీన్కి చెప్పినట్టుగానే మీకు కూడా చెప్తున్నాను, మీరు కమిటెడ్గా ఉండి ఒక దానికోసం ఇంకెవరి మాట వినద్దు. అది మంచా చెడా, then అది ఎంతవరకు నా ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది, ఎంతవరకు నేను ఉండే ప్రాంతానికి ఉపయోగపడుతుంది అని ఆలోచించుకోండి. నిజంగా అది మంచి అని మీ మనసు కనిపిస్తే ఇంకెవరి మాట వినద్దు. హార్డ్ వర్క్ చేయండి, కమిటెడ్ మైండ్ సెట్తో ముందుకెళ్ళండి. సక్సెస్ ఫస్ట్ అటెంప్టే వస్తుందని నేను చెప్పను, కానీ సక్సెస్ ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు వరకు వీడియో చూసినందుకు thank you so much. ఇంకా చెప్పాల్సింది ఏమైనా ఉందా?
అలాగే మన సాయి కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాడు. మీరు కొంచెం మన ఛానల్లో ఎవరైతే సబ్స్క్రైబర్స్ అందరూ ఉన్నారో మన సాయి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ ఏముంది నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ నుంచి మేము కోరేదల్లా అది ఒకటే, ప్లీజ్ do support మీ.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాది అంతగా కాదండి, నాది యూట్యూబ్ అనేది జస్ట్ నేను చేసిన ఈ ఎక్స్పెరిమెంట్స్ ఏదైతే ఉందో అయ్యే పెడతా ఉంటాను. బట్ మా వాడు యూట్యూబర్ కింద ఇంకా భవిష్యత్తులో పెద్ద సక్సెస్ అవ్వాలంటే మీ చేతుల్లోనే ఉంది. మీరు చేసే ఒక చిన్న లైక్, ఒక కామెంట్, ఒక చిన్న సబ్స్క్రైబ్, ఒక చిన్న షేర్, దానివల్ల ఒక బిలో మిడిల్ క్లాస్ పీపుల్స్ మాలాంటి వ్యక్తులు కూడా గొప్ప గొప్ప వాళ్ళు సాధించగలిగినవన్నీ సాధిస్తాం. ఎట్ ఏ టైం మాకు నవీన్ నాకు చెప్పడితే మొన్న రీసెంట్గా చెప్తే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, నవీన్ అయినా మాట్లాడిందని. ఒకవేళ భవిష్యత్తులో నాకు యూట్యూబ్ నుంచి రెవెన్యూ మొదలైతే ఇంత పర్సంటేజ్ ఆఫ్ అమౌంట్ అంటూ నేను ఇలా ట్రస్ట్కి, ఇలాగ ఫుడ్ డొనేషన్కి గట్రా చేస్తూ ఉంటాను. ఏమన్నా బ్లడ్ డొనేషన్ కావాలంటే నేను ఫ్రీ పబ్లిసిటీ చేస్తాను, నేను నా దాంట్లో ఫ్రీగా పోస్టులు పెడతా ఉంటాను అని చెప్పేసి అన్నాడు.
అంటే మన కష్టం విలువ తెలుసు.
అంటే ఒక ఫేమ్ అవ్వడం వల్ల సొసైటీకి ఎంత యూజ్ ఉంది, అది
అంటే రేపు పొద్దున మనం చేస్తే మనల్ని చూసి వేరే వాడైనా చెయ్యాలి.
ఇన్స్పైర్ అవ్వాలి.
ఇప్పుడు చాలామంది వీడియోలు పెట్టుకోవడం వల్ల, ఫుడ్ డొనేట్ చేస్తే వీడియోలు పెట్టుకోవడం వల్ల చాలామంది బ్యాడ్ కామెంట్స్ పెడతారు. మీరు ఫీల్ అయ్యి ఏం చేయకండి, ఎందుకంటే నువ్వు చేసినట్టు ఆ వీడియో చూసి వేరే వాడు కూడా చేస్తాడు.
ఇంకో చేస్తాడు, తను ఫేమ్ కోసం చేశాడో దేనికోసం చేశాడో అనవసరం.
మీరు వీడియో పెట్టడం వల్ల తప్పు ఏం లేదు, అది మనకు అనవసరం. మంచి పని చేశాడు అక్కడ.
ఒక మనిషి ఆకలి తీరింది కదా, అది మనం అది మాత్రం నోటెడ్ చేసుకోవాలి.
అది
then నువ్వు చేసావని నేను చేస్తాను, నేను వీడియో తీసుకోవచ్చు, బట్ అదే ఇంకొక 10 మందికి ఆకలి తీరుస్తుంది కదా,
కేవలం వీడియో ఎందుకు తీస్తారంటే చాలామంది ఇది గుర్తుపెట్టుకోండి, వీడియో తీయడం దేనికంటే ఇప్పుడు మనం ఫుడ్ డొనేట్ చేస్తున్నాం, ఎవరికి తెలియదు. ఇప్పుడు నీ దగ్గర ఉందనుకో, నువ్వు సాయం చేయి, నువ్వు డొనేట్ చేస్తావు వేరే వాడికి, నువ్వు వీడియో తీసి పెట్టుకో, నీ ద్వారా ఇంకో 10 మంది చూసారనుకో వాళ్ళు కూడా చేస్తారు, వాళ్ళు కూడా ముందుకు వస్తారు.
వస్తారు
పబ్లిసిటీ అనుకోండి ఏమని అనుకోండి, కానీ ఏమనుకున్నా సరే పక్కోడు ఆకలి తీరుతున్నారు.
అనుకోండి. బట్ మీరు పబ్లిసిటీ అనుకుంటే మేము 10 మంది ఆకలి తీర్చుతామని మేము అనుకుంటాం.
మా వీడియో చూసి ఇంకో 10 మంది ఇంకో 10 మందికి ఆకలి తీరుస్తున్నారని మేము అనుకుంటాం.
అది.
Then మీరు చేసే ఒక చిన్న సబ్స్క్రైబ్ వల్ల ఇంత మంచి దాగుంది, భవిష్యత్తులో చాలా మంచి పనులు చేస్తానని చెప్పేసి నాకు పర్సనల్గా నాకు చెప్పాడు. నేనే ఆశ్చర్యపడ్డాను తన ఒక ఐడియాలజీ చూసి. చాలా ఇంప్రూవ్ అయితే అవుతున్నాడు యూట్యూబ్లో. మీ యొక్క సపోర్ట్ ఉంటే ఇంకా భవిష్యత్తులో ఇంప్రూవ్ అవుతాడు. ఎట్ ఎ టైం తను కోరుకున్నట్టుగా 100K subscribers తెప్పిస్తారని చెప్పేసి మొత్తం సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలియజేసుకుంటాం. మాకు ఈ అవకాశం ఇచ్చి ఇప్పుడు వరకు కూడా ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thank you. ఏమన్నా యువత గురించి ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. బట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది. నాకు రాంగ్ అవ్వాల్సింది అవతలకి రైట్ అవ్వచ్చు, అవతలకి రైట్ అవ్వాల్సింది నాకు రాంగ్ అవ్వచ్చు. Then నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఫేస్ చేసిన సిచ్యువేషన్ బేస్ చేసుకునే చెప్పాను తప్ప యువతని తక్కువ చేసి కాదు, ఆడవాళ్ళని మగవాళ్ళ జనరేషన్ తక్కువ చేసి కాదు. Then thank you so much. ఇంకా చెప్పాల్సింది ఏమైనా ఉందా నవీన్?
ఇంకేం లేదులే. Thank you guys. ఫుల్గా అయితే వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. Thank you guys, మళ్ళీ కలుద్దాం. అలాగే బాయ్.